గాయస్ మీకు ఒక గుడ్ న్యూస్ ఏం తెలుసా? నువ్వు చెప్తావా అని చెప్పమంటావా? విజయ్ దేవరకొండది ఇంకా vamshi ఫోటో పెట్టి, సో vamshi కి డైరెక్ట్ విజయ్ దేవరకొండ వాళ్ళ అసిస్టెంట్ మెసేజ్ చేసిండు. ఎట్లా కనిపిస్తుంది గాయ్స్, ఎంత హైట్ కనిపిస్తుంది చూడండి గాయ్స్.
ఆయిల్ ఎందుకు పెడుతున్నావు నా? ఇప్పుడు మాకు మాకు తెలియదు ఆయిల్ ఎందుకు పెడుతున్నావు. So guys welcome back to my YouTube channel. <laughs> ఈరోజు అయితే మనం త్రీ నైంటీకి ఇంకా జీ నైన్కి tyre చేంజ్ చేయడానికి అయితే వచ్చినాం అనమాట. నా బండి tyre మంచిగానే ఉంది. త్రీ నైంటీకి అయితే చేంజ్ చేద్దాం. మన త్రీ నైంటీకి మన జీ నైన్ హండ్రెడ్ కూడా చేంజ్ చేద్దాం. tyre అయితే తీసుకొని వచ్చినాం అనమాట. ఇది tyre. ఇది tyre మనం డైరెక్ట్ tyre చేంజ్ చేసినప్పుడు చూపెడతాం tyre ఎట్లా ఏంది, ఎట్లా చేంజ్ చేయాలి, tyre ఎట్లా చేంజ్ చేయాలి, ఈ tyre ఎంతకు వస్తుంది, ఈ tyre ఎట్లా గ్రిప్ ఇస్తుంది, అవన్నీ tyre చేంజ్ చేసుకుంటే చెప్దాం అనమాట. అన్న అయితే ఇప్పుడు మనం లోపల ఉన్నాడు, వస్తుండు. benhur బాయ్ benhur బాయ్ వస్తుండు. అబ్బా ఫుల్ ఉబ్బరిస్తుంది, చీకటి అయింది గాయస్ అంతా. లోపల మస్తు మస్తు అంటే మస్తు ఉబ్బరిస్తుంది తాళం. గాయస్ అన్న అయితే వస్తుండు, ఇంకో tyre కూడా వస్తుంది. ఇడే ఇడే అన్న, ఇడే ఇంకా ఇడే అన్న, డిక్కీలో ఇడే ఇడే. రెండు టైర్లు ఇవి.
డిప్ట్ కొట్టవు అన్న, డిప్ట్ కొట్టవా నువ్వు?
డ్రిఫ్టా?
ఆ, ఆ.
డ్రిఫ్ట్ కొట్టాలా? దీన్ని కొట్టాలా?
నువ్వు అన్న కాదు.
ఇక్కడ కొట్టాలి, ట్రాఫిక్లో కొట్టాలా?
ఆ, ఏం కాదు, మా తమ్ముడే వాళ్ళు.
ఏ పోలీస్ స్టేషన్ ఆనే ఉందిగా, నువ్వు మాట్లాడుకుంటావా? వేసేసాడు బాగా.
వాళ్ళు
అయ్యా ఏ గాయస్ యూట్యూబ్లో వేస్తున్నా మాలే.
ఏం కాదు, ఏనా.
బండిని ఎప్పుడు మాడిఫై చేసినా
గాయస్ వెదర్ చూడండి గాయస్, డైలీ డైలీ వెదర్ అయితే క్లౌడ్స్, ఆ సన్సెట్, ఆ పింక్ కలర్, బ్లూ కలర్. అన్నా
what bye
bye.
Drift అంటే కొట్టానా?
ఏహే వద్దు. What is up, what is up, everything is up. మనమే కింద ఉన్నాం, మనమే పైనకి పోవాలి గాయ్స్. ఇంకెన్ని రోజులు కింద బతుకుతాం, బోర్ కొడుతుంది తెలుసా?
జీ నైన్ ఎక్కితే పని ఉంటాం కానా?
కాదు అసలు లైఫ్లా చాలా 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 కష్టపడాలి అసలు.
సరే
అవును, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అంటే అన్నీ ఎక్స్పీరియన్స్ అవుతున్నా డైలీ డైలీ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
చోప్. సో గాయస్ ఇప్పుడైతే మనం ఎంఆర్ఎఫ్ షోరూమ్ దగ్గరికి అయితే వచ్చినాం. tyre అయితే ఎంఆర్ఎఫ్ కాదు కానీ ఇక్కడైతే ఫిట్ చేయనీకి వచ్చినాం.
దీనికి ఇగో అన్న ఎన్ని ఎన్ని నెలకి ఎన్నిసార్లు చేంజ్ చేస్తావా అన్న టైర్లు?
ఇది బ్లాగ్ నాది కాదు నీది.
అన్న ఎన్ని నెలకి ఎన్నిసార్లు చేంజ్ చేస్తావు?
ఇప్పుడు చెప్పు,
నెలకి ఎన్నిసార్లు చేంజ్ చేస్తావు అడుగుతున్నా టైర్లు.
నెలకి ఎన్నిసార్లు చేంజ్ చేస్తావు అంటే మన ఫ్యాన్స్ ఎట్లా చెప్తారా, కొట్టు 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 అని. ఆ క్లిప్ ఇక్కడ అర్థమవుతుంది కాలేజీలో ఎట్లా అడిగారు. బర్నౌటా tyre కూడా ఇగో మొన్ననే వేయించిన, అర్థమైపోతుంది ఇది కూడా ఇక. సో గైస్ ఫైనల్గా మనం ఏం చేస్తున్నాం అంటే టైర్లు చేంజ్ చేస్తున్నాం అంట. మనకి ఇదే పని ఉంటుంది, టైర్లు చేంజ్ చేస్తూనే కూర్చుంది మనం ఏమంటారు మన బతుకంతా. సో మనం మన జీ నైన్ tyre చూసుకుంటే ఇగో యాంగిల్ ఉంది. Wow, what a beautiful tyre. So మనకి త్రీ నైంటీ tyre కూడా రీసెంట్గా వేయించినాం. కాకపోతే దీనిలో ఏమైందంటే ఎయిర్ బబుల్ వచ్చింది. సో ఎయిర్ బబుల్ వచ్చేసి tyre షేప్ అవుట్ అయిపోయింది అనమాట. సో బండి మీద పోతుంటే ఇట్లా బెల్లి డ్యాన్స్ చేస్తుంది, ఇది టికెట్ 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 అంటుంది.
ఇది
సో మనం ఏం చేస్తున్నాం అంటే రెండు టైర్లు చేంజ్ అయిపోతున్నాం ఇప్పుడు. సో ఇది ఒక tyre జెడ్ నైన్కి, సో ఇది ఒక tyre
జెడ్ నైన్ ఏమో సూపర్ క్రాసా, సూపర్ క్రాసా.
జెడ్ నైన్కి చేద్దాం.
దీనికి ఏమో మెస్లిన్ పవర్ జీ నైన్కి,
జీ నైన్ అదా?
జీ నైన్కి జీ నైన్కి ఇదేమన్నా power Michelin power.
hi
Guys G నైన్కి అయితే ఇగో ఇది వేద్దాం అన్న, మనం ఏం చెప్తే అదే.
అన్న వాళ్ళు అనుకున్నా, కొంచెం బ్యాచెస్ అయినాయి అన్న.
Power five Michelin power five ఇది. ఈ జీ నైన్కి వేద్దాం. అది సూపర్ క్రాసా. ఇదే నేను అన్న నా అటు ఫిఫ్టీ కూడా వేసిన అనమాట. మస్తు ఉంటే tyre ఇది. ఎప్పుడే నేను లదాఖ్ పోయేటప్పుడు తీసేసిన tyre నా బండికి, సూపర్ క్రాసా డైరెక్ట్. ఇగో ఈయన ఈయననే ఇవన్నీ చేంజ్ చేస్తాడు టైర్లన్నీ. ఈయన my best friend. భయా భయా ఎట్లా చేంజ్ చేద్దాం tyre?
గైస్ ఫస్ట్ ఏ బండి చేంజ్ చేద్దాం? ఫస్ట్ త్రీ నైంటీ చేసే కదా, అది చెక్ చేయి ప్రాబ్లం ఏంది.
ఎందుకు
సరే చేసే
tyre అసలు త్రీ నైన్టీ tyre ఇది కొత్తదే అనమాట. ఈ tyre ఎందుకు చేంజ్ చేస్తున్నాం అంటే రుబ్బింది, లైక్ బబుల్ వచ్చింది చెప్పిన.
చెప్పేసా, నేను చెప్పిందే చెప్తాను, నువ్వు కొత్తగా ఏమని చెప్పు రాదు vamshi.
అరే నువ్వు నేను అప్పుడు వేరే
గైస్ మీకు ఒక గుడ్ న్యూస్ ఏం తెలుసా? నువ్వు చెప్తావా అని చెప్పమంటావా?
అన్నా వద్దానా, డైరెక్ట్ సర్ప్రైజ్ ఇద్దాం, డైరెక్ట్ ఆ వ్యూ పెడదాం డైరెక్ట్.
డైరెక్ట్ సర్ప్రైజ్ ఇద్దాం. ఏహే వ్యూ గురించి మాట్లాడుతుండే. సో గైస్ రీసెంట్గా ఏమైందంటే vamshi లదాఖ్ పోయింది కదా, సో అక్కడిది ఫోటో పోస్ట్ చేసిండు అనమాట విజయ్ దేవరకొండది ఇంకా vamshi ఫోటో పెట్టి. సో vamshi కి డైరెక్ట్ విజయ్ దేవరకొండ వాళ్ళ అసిస్టెంట్ మెసేజ్ చేసిండు.
ఎట్లా అంటే నైస్ ఫోటో లైక్ నేను చూపిస్తా విజయ్ సార్కి అని చెప్పి చేసిన అనమాట. సో అట్లనే vamshi ఏమన్నాడు అంటే ఒకసారి కలుస్తా బ్రో, నేను ఫ్యాన్, నాకు ఒక ఫోటో కావాలని అంటే, సో ఈ వాజ్ లైక్ నేను కల్పిస్తా నేను కల్పిస్తా నేను పర్సనల్ ఫోటో నేను ఇప్పిస్తా అని చెప్పి చెప్పిన అనమాట.
ఈ వీక్లా ఈ వీక్లా
సో ఏ మూమెంట్లో అయినా vamshi తో నేను కూడా పోతే ఆ గ్యాప్లో ఒక ఫోటో తీసుకొని వస్తా, ఎందుకంటే ఆబ్వియస్లీ మన మన యాక్టర్స్, మన telugu యాక్టర్స్ అంటే మనం ఆబ్వియస్లీ ఇష్టపడతాం కాబట్టి.
ఎంతమంది డాడ్ ఫ్యాన్స్ ఉన్నారు విజయ్ దేవరకొండ కామెంట్ చేయరి, వెళ్ళిపోదాం.
విజయ్ దేవరకొండకి చాలా మందికి అంద అందరు హీరోస్కి మన telugu హీరోస్ ఎవరైతున్నారో లైక్ అందరికీ సపోర్ట్ చేస్తాం మనం, అట్లా ఏం లేదు. సో అందరు మూవీస్ చూస్తాం, అందరు మూవీస్ మనం ఎంజాయ్ చేస్తాం. సో అట్లా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మనకు సపోర్ట్ వస్తే ఎంత క్రేజీ ఉంటుంది అంటే అంత క్రేజీ ఉంటుంది అనమాట. సో చెప్పలేం ఈ వీక్లా తొందరలో మనం పోయే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ vamshi చేతిలో ఉంది అది.
ఉన్నాయి కానీ మనం లదాఖ్ మనం లదాఖ్ పోతున్నాం కదా.
లదాఖ్ పోతున్నాం అవును గాయ్స్. ఏమో ఇక నువ్వే మాట్లాడుకో,
ఆయన మెసేజ్ చేస్తే ఈడ పోవాలి లదాఖ్ పోవాలా,
చెప్పు చెప్పు బ్రో నేను ఇంకొక ఫోటో దిగనీకి వచ్చినా అని చెప్పు.
మళ్ళా మళ్ళా లదాఖ్ పోయి మళ్ళా ఈసారి వీడియో క్రియేట్ చేద్దాం డైరెక్ట్ మొత్తం
ఏమని చెప్పు తెలుసా? సో లాస్ట్ టైం vamshi పోయినప్పుడు ఫోటో దిగింది, ఈసారి నేను పోయి ఫోటో దిగుతా. సో నేనేం చెప్తా అంటే విజయ్ విజయ్ దేవరకొండ గారికి లైక్ ఆ ఫోటో ఇప్పుడు vamshi పెట్టినందుకు మీరు రెస్పాండ్ అయినా కాబట్టి నేను కూడా పెడతా, నాకు కూడా రెస్పాండ్ కావాలని చెప్తా.
వీడియో తీసాం మన డైరెక్ట్ మొత్తం. ఆ హెల్మెట్ ఇసిరే సీను, అది కూర్చొని మాట్లాడేది.
తీసాం, అన్నీ చేసాం. ఆడ కూర్చొని ఏడవాలన్నమాట బ్రేకప్ అయినట్టు.
ఇప్పుడు గడ్డం గిడ్డం పెంచుకోవాలి వన్ వీక్లో.
పెంచుకో, కటింగ్ కూడా చేసుకోకు, ఇట్లనే ఉండు.
రాజస్థాన్ మొత్తం అర్జున్ రెడ్డి చేస్తా అంటుండు, మొత్తం గడ్డం గిడ్డం పెంచుకొని బ్రేకప్. ఇది ఏమి ఇచ్చిరా ఇట్లుంది, ఇది డిఫరెంట్ ఉంది. ఇది ముంగడేస్తారా ఇది వెనకాల?
ఇది మల్టీ మల్టీ యూస్ కామంట అన్ని bikes కి.
అంటే ముంగడేయచ్చు వెనకాలేయచ్చు కదా.
ఇప్పుడు ముంగడ ముంగడిది వేరే సపరేట్, ఇది వెనకాలది ఒకటి. సో ఇది ఎందుకంటే ఇట్లా ఎందుకు ఉందండి డిఫరెంట్గా, అన్ని బండ్లకి ఇవి రావు కదా స్టాండ్ పెట్టే సపోర్టర్స్. సో అందుకే ఈ చిన్న బండ్లకి ఎన్ఎస్కి, త్రీ నైంటీకి, M T fifteen, R one five, F Z ఇట్లాంటి బండ్లు అన్నిటికీ కూడా అది పనిచేస్తుంది అనమాట. సో అందుకే మల్టీ చూసుకుంటాం.
ఇది ఇగో గాయస్, ఇగో ఇట్లా మొత్తం tyre అరిగిపోయి ఇలా లెక్కన వస్తున్నా కూడా దీన్ని మీకేం వీలు వీలు కొడుతున్నా అన్న.
కొడుతున్నా అంటే గాయస్ మీరు కొట్టమంటేనే tyre అట్లా అయింది, ఇది మంచిగా ఉంటుంది.
లైక్ ఇది టూ హండ్రెడ్ సైజ్ అనమాట, టూ హండ్రెడ్.
నేను అప్పటికే వెయిట్ చేస్తుండే మాట్లాడడం మాట్లాడు. ఏమైంది చెప్పు. హాయ్ హాయ్ చెప్పు.
అరే మాట్లాడావు అప్పుడే సెల్ఫీ కావాలా బ్రో?
అప్పటికే వచ్చిండు సైలెంట్గా నిల్చున్నా. హాయ్ చెప్పు. ఫోటో దిగామా? రా vamshi రా. అరే
మనం
నవ్వురా.
స్మైల్.
రైట్. ఓ చెయ్యి
ఇది ఉంది కదా, దీనికి విడ్త్ బరాబర్ సరిపోయేటట్టు చూసుకోవాలి మనం.
అది ఎట్లా పెట్టాలో చూపెడుతున్నాను.
ఇది కూడా సేమ్.
ట్రైనింగా?
ట్రైనింగ్ ఏం లేదు అన్న, ఇది అలవాటు లేదు. ఇది కొత్త కొత్త మోడల్ ఇది.
ఏం లేదు, లూజ్ చేసుకోవాలా, అది ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలా?
రైట్ పెట్టు.
అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అబ్దుల్కి నేనే నేర్పించిన.
ఇగో నా జిందగీ నా జిందగీ.
ఓకే ఓకే, దానికి పెట్టేసుకోవాలి.
ఇగో
చైన్ దీనికి తాకనియొద్దు, చైన్కి తాకింది అనుకో కేసు అవుతుంది.
ఏం తాగను, టచ్ కానీ ఇటు కూడా
ఈడ కూడా సేమ్.
అలా ఇక్కడ సేమ్ గా ఇక్కడ చూడు, ఇక్కడ కరెక్ట్ లేదు.
ఏం లేదు, జస్ట్ ఇట్లా పట్టుకో.
అందరు చెప్తే అర్థం కాదు అనమాట, ఒకళ్ళు చెప్తే అర్థమవుతుంది.
బస్ ఇంతే.
అంతే అంతే అన్నా, అంతేనా? అంతే.
బాయ్ బండి పట్టుకో, ఎందుకు డౌట్ కొడుకు.
పట్టుకున్నా పట్టుకున్నా
అది సామాన్ మెల్ల మెల్ల హ్యాండిల్ విత్ కేర్ love.
అన్న. tyre షోరూంలో పనిచేస్తున్నాడు అనమాట. మనం రిక్వెస్ట్ చేస్తే మన కోసం, మన ప్రేమ కోసం వచ్చి చేస్తున్నాను అనమాట tyre చేంజ్. వేరేలా చేస్తున్నావా?
ఇట్లుంటది అన్న.
వేరేలా చేస్తున్నావా?
వేరేళ్ళకి ఎవరు చేస్తా అన్న, ఇది benhur ఉంది కాబట్టి benhur కోసం ఏదైనా ప్రేమ.
Thank you. పైసలు తీసుకోకైతే. నాకైతే రోజు రాత్రి కలలు పడుతున్నాయి అన్నమాట, లదాఖ్ పోయినట్టు, లదాఖ్లో ఫోటోలు దిగినట్టు. నిద్ర పడతలేదు అసలు నాకు. కానీ లదాఖ్ పోయినాక ఎట్లుంటుందో లదాఖ్లో చూడు. vamshi ఆల్రెడీ పోయి వచ్చిండు. సో మనం మన ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. చూద్దాం, అసలు ఈగర్గా వెయిట్ చేస్తున్నా. ఎట్లా పోదామా, ఎప్పుడు పోదామా, ఏమేమి తీసుకోదామా, ఏమేమి సామాన్లు తీసుకోవాలా, ఏమేమి కెమెరాలు తీసుకోవాలా, ఏమేమి బట్టలు తీసుకోవాలా, ఎట్లాంటి వీడియోస్ తీయాలా, ఎట్లాంటి ఫొటోస్ దిగాలా, అన్నీ ఇట్లా మొత్తం ఇట్లా గజిబిజి ఇట్లా ఉరుకుతున్నాయి లోపల అన్నీ ఇట్లా లోపల.
గైస్ ఆడికి పోనీకి ఏం ఏం వద్దు గైస్, టీ షర్ట్ షార్ట్ ఉండాలి, మెంటల్ పీస్ ఉండాలి, కథం
మెంటల్ మెంటల్ ఉండాలంటుండు డైరెక్ట్.
మెంటల్ ఉండాలి. ఐఫోన్ ఒకటి ఉంటే చాలు, ఐఫోన్ థర్టీన్ ఉంటే చాలు.
ఇక్కడ ప్రో మ్యాక్స్ ఉంది కదా అన్న.
అదే చెప్తున్నా, ఏదో ఒకటి ఐఫోన్ ఉండాలి, అన్ని కెమెరాలు ఉంటే అవసరం లేదు.
పైసలు ఏం అవసరం లేదు.
అది సెకండరీ అన్న, ఫస్ట్ మనకు అది కావాలి.
ఇజ్జ ఎట్లా అనిపిస్తుంది చూడు, ఎంత ఐడియా అనిపిస్తుంది చూడనగా
ఎట్లా కనిపిస్తుంది గాయ్స్, ఎంత హైట్ కనిపిస్తుంది చూడండి గాయ్స్. ఫస్ట్ టైం చూస్తుంది గాయ్స్ vamshi, ఎప్పుడు చూడలే ఇట్లా.
కదా. అరే మస్తు ఐడియా చెప్తున్నా నా Subscribers చెప్తున్నా.
చెప్పు vamshi, నేను చెప్పదన్నా, నా చెప్పనే అంటున్నా, మాట్లాడనే అంటున్నా.
ఇది పట్టుకున్నా
గేర్లే గేర్లే
ఏడు ఏడానా
గేర్లేసి జరగకుండా ఉంటుంది కదా.
ఈడానా?
అన్నాను నిజంగానే డోన్ నువ్వు. వెనకాల టైరే లేదు, ఎట్లా అవుతుంది గేర్లేసి? So sad bro,
ఇగో ఇట్లా చేస్తాడు అనమాట అన్న మాటలతో మొత్తం నా తలకే మొత్తం ఇట్లా చేస్తాడు. అసలు మైండ్ ఉండనియాడు అనమాట ఒక దగ్గర, మొత్తం పిచ్చి పిచ్చి చేస్తాడు నా mind.
oh shit, so sad bro.
Burnout కొడితే తెచ్చిపోతున్నాం మన షాప్. బర్నౌట్ కొడతారు కదా,
నేను అందుకే ఫస్ట్ త్రీ నైంటీ తెయ్యి, నేను మేము వీడియోలు తీసుకోమనుకున్నా. బర్నాడు కొట్టు
బర్నౌట్ కొడతారు కదా, అదే స్మోక్ వచ్చేటట్టు అట్లా ఆపితే అంత షాప్ అంతా కనిపిస్తుంది.
త్రీ నైంటీ కొడదాం అప్పటివరకు. అవునా?
కొట్టేసి దాన్ని కొట్టేసి ఉన్నాడు.
ఆ tyre పోయిందా?
ఏదన్నా
నువ్వు నువ్వు కూర్చేటందుకు ఉబ్బిందా లేకపోతే tyre పోయిందా? అది పక్కన బర్నాడు కొట్టి అలా కొట్టేస్తా.
tyre పోయింది అది, దాని మీద బర్నౌట్ కొట్టేసి పోయింది అది.
ఏందో ఏమో నాకేమో అర్థమవుతుంది.
కంటెంట్ క్రియేటర్స్ ప్రాబ్లం అనమాట.
అంటే వీళ్ళు బంప్ చేస్తారు కింద స్పీడ్గా పెట్టి స్మోక్ వస్తుంది.
హలో గాయస్, అన్న ఇప్పుడైతే బర్నౌట్ కొడుతున్నా అనమాట త్రీ నైంటీ మీద. ఆ tyre కొత్త టైరే, అది బబుల్ వచ్చిందని చెప్పి ఖరాబ్ చేస్తుందని
గట్టిగా ఉంది గ్రిప్ దాన్ని.
కదా,
గాయస్ దీని tyre గ్రిప్ ఎంత గట్టిగా ఉందంటే ఇట్లా నూకేస్తుంది ముంగడికి, ఇట్లా తిరుగుతలేదు ఒక చాలా.
స్కిడ్గా అనేది అనమాట ఆ tyre అట్లుంది.
ఏ వద్దు, నేను నేను
ఇది వీడియో
మెయిన్ రోడ్ మీద కొడితే నాకు టూ ఎక్స్ పెట్టుకో, నీకు క్లారిటీ ఎక్కువ వస్తుంది.
అట్లా నైస్ బ్రో. అటు కొంచెం అటు ఇంకా కొట్టు, ఇలా పట్టుకోవాలా ఏమో ట్రై నేగో. ఇట్లా పుష్ చేయి, ఇట్లా పుష్ చేసి ఆపు, సస్పెన్షన్ ఆపు, ఒకసారి ట్రై చేయి. అది ట్రై చేయగా మళ్ళీ ఒకసారి. గాయస్ అన్న అయితే అన్న ట్రై అయితే చేస్తుండు.
రే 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 బ్రో జరుగు, అది కొంచెం అటు జరుగు, మళ్ళీ మీదకి వస్తుంది అది జరుగు
ఇంత మంచి tyre ఖరాబ్ చేయదు అయితేనా?
కదా. నాకు అదే ఎట్లాగో ఎంత బర్నౌట్ కొట్టినా అదిగో కరెక్ట్ గ్రిప్ దానికి ఉంది.
కాలుతుంది కాలు.
అంతా వేడిగా ఉంది.
అదే మళ్ళీ అందుకనే తీసేసిన చేతు. స్మోక్ క్లౌడ్స్ క్రియేట్ చేద్దాం అనుకున్నాం కానీ కాలే అనమాట.
ఒక లక్ష మంది చూస్తారు.
కింద పెడల్స్ చూడు, కార్ లేక కింద పెడల్స్ పెడల్స్ చూడు, అది ఏందా అవన్నీ ఉన్నాయి.
ఒకటేమో tyre రొటేషన్ కోసం, ఇంకోటి tyre ప్రెస్ కోసం, ఇంకోటి tyre రిమ్ గ్రిప్ పట్టుకోనికి, ఇదేమో బ్యాక్ సైడ్ ఓనికి.
అది వెనకాల.
అట్లా
అచ్చా అచ్చా, మొత్తం టెక్నాలజీయా టెక్నాలజీ టెక్నాలజీ టెక్నాలజీ. ఆయిల్ ఎందుకు పెడుతున్నావు నా ఇప్పుడు మాకు మాకు తెలియదు ఆయిల్ ఎందుకు పెడుతున్నావు?
ఆయిల్ tyre ఫ్రీగా కూర్చోనికి.
అచ్చా అలా చెప్పమని కూర్చోను
ఇప్పుడు వన్ సైడ్ నేను చేతితో ఎక్కిస్తాను అనుకుంటావా? నీకు పర్మిషన్ కూడా ఎక్కిస్తాను కదా.
మరి ఎట్లా?
ఆ tyre అలా అట్లా.
ఇది track use tyre bro, track track లో యూజ్ చేస్తారు. ముప్పై వేలు ఉంటాయి tyre.
మిషన్లో ఎంత అరవై వేలు చిల్లర ఉంది.
అరే అరే అన్న కూలంటే అన్న
అది ఏం కాదు, ఏం కాదు.
ఓవర్ఫుల్ అయింది.
నా ఏమైందా బండి?
ఓవర్ హీట్ ఓవర్ హీట్ అయిపోయింది బండి. tyre అయితే మెత్తగా అయింది తెలుసా? సో గైస్ మీరు చూసుకోవచ్చు, ఇగో బండి ఆఫ్ చేయాలి. మొత్తం tyre వేడి అయిపోయి ఇట్లా బుగ్గ ఇట్లా బుగ్గలు వస్తున్నాయి. ఈ tyre లా క్రేజీ థింగ్ ఏంటంటే ఇగో ఇంత మెత్తగా అయిపోతాయి టైర్లు వేడిగా.
అంటే రోడ్కి అంత గ్రిప్ పట్టుకుంటే డైరెక్ట్
సో ఈ వేడిగా అని ఏమైతుంది అంటే వామ్ అయిపోగానే గ్రిప్ ఇంకా మంచిగా అవుతుంది అనమాట. సో స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. సో దానికి అట్లా పోదు.
ఇగో ఇట్లా పోదు, ఇట్లా పోదు.
షా ఈ tyre ఎంత మంచిగా ఉంది కానీ షేప్ అవుట్ అయిపోయింది.
డిఫాల్ట్ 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 వచ్చేసింది tyre.
షేప్ అవుట్ అయిపోయినందుకు చేంజ్ చేయాలి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ షేప్ అవుట్ ఉంది. ఇక్కడ
నా ఎక్కేసిందా?
జీ నైన్ tyre చేంజ్.
ఎక్కేసిందా? నా ముఖం చూస్తుంటే కూడా నీకు అట్లా తెలుస్తుంది ఎక్కేసిందా అని.
ఇగో పట్టుకో. ఇది కరెక్ట్ వచ్చిందా ఇదేనా?
రొటేషన్
అరే అబ్దుల్ కానీ షాకులు ఇయ్యక అబ్దుల్.
ఎంతమంది వచ్చారు అంత అతన్ని
ఏంటి అంతా ఇగో
అది చూపి అంత
గాయస్ బర్నౌట్కి ఎంతమంది వచ్చేసారు సౌండ్కి?
బర్న్అవుట్ వెళ్తున్నారు అన్న కోసం.
అదే సౌండ్కి అన్న కోసం
సౌండ్ గుర్తుపట్టేసారు.
ఎంత ట్రై చేసినా ఇక్కడ మొత్తం ట్రై చేసినాం బర్న్అవుట్. ఇక్కడ ట్రై చేసినాం, ఇక్కడ ట్రై చేసినాం, ఇక్కడ ట్రై చేసినాం. అది బిగినర్స్ కొడతారా నిబ్బలేక అట్లా కొట్టేసిన అనమాట మొత్తం. అది ఫుల్ స్మోక్ స్మోక్ వచ్చేసింది, tyre బ్లాస్ట్ అయిపోయింది. సో వేరే tyre చేంజ్ చేస్తున్నాం ఆల్మోస్ట్. సో ఇప్పుడైతే జీ నైన్ tyre ఫిట్ అయిపోయింది.
కష్టపడుతుంది గాయస్, కష్టపడుతుంది గాయస్. గాయస్ ఈడ హండ్రెడ్ ఉందని చెప్పి ఓలేపురు మీ అందరికి.
చూసినాం పోతుండే.
అరే మాట్లాడరు, జోష్ లేదా?
బండి బండి సౌండ్కి వచ్చేసి రాళ్ళు.
బండి ఆ బండి సౌండ్కి వచ్చేసి.
దా దా
అరే ఏం పేరు నీ పేరు?
కార్తిక్ అన్న, రక్షిత్, తనీష్.
నీ పేరు ప్రెజెంట్ చెప్పు రీ. ప్రెజెంట్
సౌండ్ సౌండ్ తో వస్తుంది
సౌండ్కి వచ్చిరా?
సౌండ్కే.
అరే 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 ఓ ఉరికొస్తారు మొత్తం.
అయిపోతారు.
గాయస్ ఇగో నిన్నే తీస్తున్నా నిన్నే తీస్తున్నా. ఇటుకని జల్ది వెళ్ళిపోవాలి, లేకపోతే అంతా నిండిపోతుంది గాయస్.
అవును, హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే నిండిపోతుంది.
లేదు కానీ tyre అయితే చేంజ్ చేస్తున్నాం గాయస్.
రెగ్యులర్ వస్తుంది.
అప్పుడప్పుడు అట్లా అవుతుంటే ఏం చేయలేం. ఇట్లా ఈ tyre చేంజ్ చేసినప్పుడు దాని లోపల ఉంటే ఏమంటారు అవి? లోపల ఉంటే అవి ఏంది రబ్బర్ డ్రమ్ రబ్బర్లు ఉంటాయి గాయస్, అవి చేంజ్ చేసుకోవాలన్నమాట.
డ్రమ్ రబ్బర్ పోదాం దా vamshi, మళ్ళీ ఫుల్ అయిపోతుంది vamshi నడు. సో గైస్ వీడియో క్లోజ్ చేస్తున్నాం, ఎందుకంటే ఇక్కడ అంటే అందరు జమ అయిపోతారు అనమాట.
క్రౌడ్.
షాప్ కూడా బంద్ చేసే టైం అయింది, మళ్ళీ పోలీసులు గిలీసులు వచ్చి ప్రాబ్లం ఏమైనా చేయగల. సో అందుకే మనం we are going, we are closing, bye bye.